రకరకాలుగా ఏడుస్తారు. ఈ రోదన కూడా కొంతమంది రోధిస్తుంటే చిరాకు పుట్టి కొట్టాలనిపించింది. కొంతమంది నోరు తెరిచి ఆ అని రోధిస్తారు. అది మనకు కూడా హృదయాన్ని కదిలించింది. కొంతమంది ఊరికే రోధిస్తూ ఉంటారు. పిల్లలు వాళ్ళు అడిగింది ఈగపోతే, ఈగపోగా మనం ఒక తన్ను తంతే అప్పుడు వాడు రే నోర్మయ్య రే నోరు మీద ఏడుస్తాడు కదా, రోదన. వాడు రోధిచ్చాడండి మన వల్ల కాదు. కొంతమంది పిల్లలు ఉంటారు, కొంతమంది నన్ను ఏమనుకోవద్దు, ఆడోళ్ళు కూడా ఉంటారు అటు రోధిచ్చేవాళ్ళు. ఈ దండం పెడతారు, రోధిచ్చేవాకవే నీకేం కావాలో చెప్పండి, ఓ అన్నాడు. మొత్తం మీద రోదన అయితే ఎక్కువ మనల్ని ఎఫెక్ట్ చేసిద్దండి. అయితే గమనించాలి, నువ్వు రహస్యమందు ఏడ్చినా ఆయన గమనిస్తాడు. నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఎవ్వరికి కనపడకుండా నువ్వు ఏడ్చినా ఆ బాత్రూంలో నువ్వు కార్చే కన్నీళ్ళని తన బుడ్డిలో ఆయన పడతాడు. చాలా సీరియస్ నీ కన్నీళ్ళు ఆయనకి. హృదయం కదిలితేనే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. నా బిడ్డ గుండె ఎంత బాధపడిందో, నా బిడ్డ ఎంత వేదన పడుతుందో ఈ సమస్యను బట్టి నా బిడ్డ కన్నీళ్ళు వస్తున్నాయి. కొంతమంది బయట కనబడరు, కొంతమంది రాత్రి వేళ పండుకొని దుప్పట్లో ఏడ్చుకుంటూ ఉంటారు. కొంతమంది దిండులో ముఖం పెట్టేస్తారు, ఎవరికి కనపడకుండా సాష్టాంగ పడి బెడ్ మీద పడి దిండులో ముఖం పెట్టి ఆ దిండు తడిచిందాక ఏడుస్తూ ఉంటారు. గుండెలో బాధ చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకోలేరు. ఓదార్చే వాళ్ళు ఉండరు, ఆదరించే వాళ్ళు ఉండరు, ధైర్యపరిచే వాళ్ళు ఉండరు. సమస్యలు చుట్టుముట్టి ఏ విధమైన ఆదరణ లేక కుమిలి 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 సప్పుడు బయటికి వినపడకుండా ఎవరికి అర్థం కాకుండా ఆ దిండులో ముఖం పెట్టేసి ఏడ్చి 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 తర్వాత అక్కడే కళ్ళు తుడిచేసుకుని మౌనంగా లేచి వచ్చేస్తారు. ఆ ఏడుపును కూడా ఆయన కనిపెడుతున్నాడు. దేవుని బలహీనతలు కొన్ని ఉన్నాయి. ఆయన అబద్ధం ఆడలేడు, అది ఆయన బలహీనత. ఆయన మోసం చేయలేడు. అక్కడ దేవుడు వీకు. ఆయన వంచన చేయలేడు, పాప చేత కదా ఆయనకి. అక్కడ దేవుడు వీకు. అంతేకాదు, కన్నీళ్లు చూసి దాటిపోలేడు, అది ఆయన బలహీనత.
యాకోబు ఎక్కడా, దేవుడు ఎక్కడా? ఒక్క తన్నుదంత ఏడుంటాడు యాకోబు? కానీ ఏమంటాడు? యాకోబు తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అంటాడు. తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము. ఏందయ్యా ఆయన నిన్ను పోనిచ్చేది? ఒక్క తోపు దోస్తే ఏడా నువ్వు, ఏడాపుతాడు నిన్ను? పోడే. చివరికి తొడగూటి మీద కొట్టి పడేసి వెళ్తా ఉంటే అయ్యా అన్నాడు ఏడుస్తా. కాళ్ళు కదిలినాయా ముందుకి? కాళ్ళు కదిలినాయా? కన్న బిడ్డల ఏడుపు చూస్తే ఏ తల్లిదండ్రికైనా దాటిపోలేరు. చిన్నప్పుడు నీ బిడ్డల గురించి కొంచెం ఆలోచించు, నువ్వు వాళ్ళు ఏడిస్తే దాటి వెళ్ళావా నువ్వు? ఒక్కోసారి మనకి ఇప్పుడు మా అమ్మ మా నాన్న అప్పుడప్పుడు సినిమాకి వెళ్తారు. పిల్లలం కదా, మాకు చూడాలని ఉంటుంది. మావాడేమో ఏడుస్తా వెంట పడతాడు, వీలైతే తీసుకెళ్తారు, లేకపోతే తంతారు, తన్ని వెనక్కి నెట్టేస్తారు. నిలబడి మావాడు నేను ఇద్దరం ఏడుస్తా వాళ్ళకి వెళ్ళి దీనంగా చూస్తూ ఉంటే ఆ మూల మీదకి పోయి, ఆ బజారు మలుపు మీదకి పోయి మా అమ్మ మా నాన్నతో అంటది, వాళ్ళు ఏడుస్తున్నారు అంటది. అడవనే అంటాడు ఆయన. కాదులే నేను నిలబడతా కానీ పోయి తీసుకురా అంటది. అమ్మ మనసు అక్కడే నిలబడి రోడ్డు మీద నిలబడి మేము ఏడుస్తా దీనంగా వాళ్ళు వెళ్తూ ఉంటే మా నాన్న వెనక్కి చూడ్డం, చూస్తే మేము పరిగెత్తామని తెలుసు, చూడ్డం, అలా ముందుకు వెళ్తాడు. మా అమ్మ మా కోడ్ ఏంటంటే, మా అమ్మ బుక్ అయిందంటే అని గుర్తు ఏంటంటే వెనక్కి చూసిద్ది. వెనక్కి చూడకుండా వెళితేనేమో ఆహా తీర్మానం గట్టిగానే ఉంది, ఇక మనకి అవకాశం లేదని ఆ మూల మలుపు దాకా చూస్తాం. ఈ మధ్యలో ఒక్కసారి వెనక్కి చూసిందనుకో అవుట్, అమ్మ హృదయం మెత్తబడ్డట్టే. అప్పుడు ఇంకొంచెం పెద్దగా సౌండ్ వినపడేటట్టు ఏడుస్తాం. మీరు కూడా చేసి ఉంటారు కదా చిన్నప్పుడు, చేయలేదు? చేస్తే చేతులు ఎత్తే నేను కూడా చేశాను. తన్నులు తిన్నారా సినిమా కోసం? ఏముందో ఏమో అందులో, ఈ బగలు కొట్టించుకున్నాం దానికోసం. ముందు సగం ఆనందం ఏం తెలుసా, సినిమాలో ఏదో కనపడేది మనకేదో అర్థమే సచ్చిద్దని కాదు, ఆ మధ్యలో బ్రేక్ ఇస్తారే అప్పుడు కాస్త మేత దొరికిద్ది హాల్, అది మెయిన్ ప్రాబ్లం.
అది అసలు మెయిన్ ఆశ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన రోదన ధ్వని వినబడిందంటే అడుగు కదలదు అక్కడ. ఒక మాతృమూర్తికే అంత మమత ఉంటే, అమ్మకే అంత ప్రేమ ఉంటే, ఇక అమ్మకన్నా మించినోడు ఆయన. అమ్మను మించిన ప్రేమ నాదన్నాడు. ఎట్లా దాటిపోతాడండి? అందుకే తన బలహీనత యొక్క రహస్యము మన ముందు ఆయనే ఓపెన్ చేసేసాడండి. ఆ రోదనము చేసేది అసలు ఒక విద్యగా ప్రతిపాదించేశాడు దేవుడు. నన్ను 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 మీరు కట్టడి చేయాలంటే, నా పాదాలు ముందు కదలకుండా ఆపాలంటే ఆ రహస్యం ఏందో కూడా నేనే చెప్తున్నా, మీరు ఏడిస్తే నేను దాటిపోలేనన్నాడు. మీరు రోదిస్తే నా వల్ల కాదు అనేశాడు. దొరికాడు అక్కడ. ఆహా, ఇదా నీ బలహీనత యేసయ్యా, నాకు తెలియదు, నేను ఏడుస్తా, నువ్వు ఏడవకురా, నీకు దండం పెడతా, చెప్పు నీకేం కావాలి. చూడండి, యేసయ్యే కాదు, పరలోక తండ్రికి ఉంది ముందు ఆ మమత. తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను, యాచనలను, విజ్ఞాపనములను చేసి మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ. చూడండి, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము చదువు తల్లి, 7వ వచనం చదువు.
7వ వచనం. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
అద్దుగో రోదన, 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 మహారోదనమట. మామూలు రోదన వేరు, మహారోదన వేరు. ఈ రోదనము విద్య అన్నాడు. ఎక్కడన్నాడు? ఏడో చోట అన్నాడా? చూడండి, ఎక్కడ రోదన విద్యను గురించి మాట్లాడాడో చూడండి. యిర్మీయా గ్రంథం ఒక్కసారి మీకు తీయగలిగితే 9వ అధ్యాయము 17వ వచనం నుంచి చదువు తల్లి.
20వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
అద్దుగో, దేవుని కనికరము పొందటానికి రోదనము చేసే స్త్రీలు ఉన్నారట స్పెషల్గా. ఇక వాళ్ళు ఏం లేదు, రోదిస్తూ ఉంటారన్నమాట. మనకు కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటారు. వాళ్ళ ముఖం చూద్దామన్నా సంతోషం కనపడదు. ఎప్పుడు ఆ ముఖాల్లో రోదన కనపడతా ఉంటుంది. కొంతమంది ముఖాల్లో, కొంతమంది ముఖాల్లో కళగా ఉంటాయి.
కొంతమంది ఇది దుఃఖస్వరం, పావురపు స్వరం, ఎప్పుడు మూలుగులతో ఉంటా ఉంటారు. ఇప్పుడు నిజంగా మొఖాలను బట్టి మనం తెచ్చుకోవాలా? కాదు. కానీ కన్నీళ్లతో దేవుణ్ణి వేడుకునే భక్తి కలిగిన స్త్రీలు, రోదనము చేయు స్త్రీలను పిలవండి, పిలవండి.
తెలివిగల స్త్రీలను కనుగొని వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసబోతియే సిగ్గునొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవలసి వచ్చినే అని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
స్త్రీలారా,
మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
అద్దుగో రోదన విద్య, అంగలార్పు విద్య. భక్తిగల స్త్రీలు, తెలివిగల స్త్రీలు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? మనుషుల మీద పడి ఏడవరు, మనుషుల దయ కొరకు రోధించరు. వీరు దేవుని సన్నిధిని సాగిలపడి దేవా నీవు కరుణించుమయ్యా అని దేవుని కనికరము కొరకు, కృప కొరకు రోధించేటువంటి స్త్రీలు తెలివిగల స్త్రీలు. నీ పిల్లలకు కూడా అది నేర్పమంటున్నాడు దేవుడు. కొంతమంది మనుషుల మీద పడి ఏడుస్తారు, వాళ్ళ మీద వీళ్ళ మీద పడి వ్యసనంతో ఏడుస్తూ ఉంటుంది, దరిద్రపు ఏడుపు. ఊరికి రోధిస్తూ ఉంటారు, వాళ్ళకెళ్ళి చూసి వీళ్ళకెళ్ళి చూసి. ఇదొక దరిద్రపు రోదన. అది కాదు. ఇతరులకు దయ చూపి వారిని ఆశీర్వదించిన దేవుడు నీ ఎడల కూడా దయ చూపి శాపము నుండి నిన్ను విడిపించి ఆశీర్వదించినట్లు, నీ ఇంటి వారిని నీ కుటుంబమును సమాధానముతో నింపునట్లు, శాపము నుండి విడిపించినట్లు, భౌతికంగాను ఆత్మీయంగాను ఆశీర్వదించినట్లు రోదన ఆయన వైపు చూసి చేసే రోదన, ఆయన కొరకు కనిపెట్టి చేసే రోదన, ఆయన సహాయం అర్థించి చేసే రోదన, రోదన విద్య సేవకులకు, విశ్వాసులకు, పరిచారకులకు, దేవుని సంబంధులకు అవసరమైన విద్య. మన కన్నీళ్లకు స్పందించే దేవుడు ఆయన. అయినను వారి రోదనము ఆయనకు వినబడెను. వినబడినప్పుడు ఏం చేశాడు? ఆ రోదన విని వారికి తను చేసిన నిబంధన, వారి పితరుడైన అబ్రహాముకు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుని తన కృపా బాహుళ్యము చొప్పున వారిని కరుణించెను. ఒకప్పుడు కన్నీటి ప్రార్థన ఉంది నీకు. సేవకుడా, సేవకురాలా, విశ్వాసి, పరిచారకుడా, పరిచారకురాలా, ఒకప్పుడు దేవుని ముందు నీ హృదయం కదిలి కన్నీరు విడిచి ప్రార్థించిన దాకా తృప్తి కలిగేది కాదు. అలాంటి అనుభూతి కలిగిందాకా రోధించి ప్రార్థించి తృప్తిగా లేచి వచ్చేదాన్ని నువ్వు, వచ్చేవాడి నువ్వు. కన్నీటి ప్రార్థన. ఈరోజు నీ కళ్ళు ఎండిపోయాయి, హృదయం కఠినపరచబడింది, కన్నీళ్ళు రావట్లా.
చాలా నష్టాలు కలుగుతున్నాయి, ప్రతికూలతలు ఎదురవుతున్నాయి, ఓటమి బాట పట్టావు, ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి, అయినా నీ హృదయం కదలలేదు. దేవుడు అంటున్నాడు, ఇంకెంతకాలం అలా మనసుని కఠినపరుచుకుని ఉంటావు? రోదన విద్యలోనికి రమ్మని రహస్యాన్ని బయలుపరుస్తున్నాడు దేవుడు. నీవు ఎదుర్కొంటున్న ప్రతికూలతలన్నీ దేవుడు ఎరిగే ఉన్నాడు. వాటిని బట్టి అసలు నీలో కలుగుతున్న స్పందన ఏమిటి? Praise the lord. ఇశ్రాయేలీయులు బానిస బంధకాల్లో ఉన్నారని దేవునికి తెలుసు. కానీ మోషే 40 ఏళ్ల ఈడు గలవాడై ఉన్నప్పుడు వారి మొర్రను గూర్చినటువంటి సంగతి మాట్లాడలేదు దేవుడు. మోషే మిద్యానుకు వెళ్ళి అక్కడ 40 ఏళ్ళు గడిపి మొత్తం 80 ఏళ్ళు ఉన్న తర్వాత, ఇదిగో నా ప్రజల మొర్ర నాకు వినబడినది, వారిని విడిపించుటకు ఇదిగో నేను దిగివచ్చి ఉన్నాను అన్నాడు. వేదనలతో నలిగిపోతున్న నీవు, ఓటమిలో అల్లాడిపోతున్న నీవు తగిన రీతిని స్పందించకపోతే దేవుడు నీ పక్షంగా కదలడు. దేవుడు కదలాలంటే నీవెదుర్కొంటున్న ప్రతికూలతల విషయమే నీ నుండి రోదన, విజ్ఞాపన, కన్నీటి ప్రార్థన. తన గుట్టేందో తనే చెప్పుకుంటున్నాడు, తన రహస్యం ఏందో తనే బయట పెట్టేశాడు దేవుడు. నీ రోదన నా కరుణ నీ మీదకి వచ్చేటట్టు చేస్తుంది. అందుకే పిల్లలకు రోదన విద్య నేర్పండి, అంగలార్పు విద్య నేర్పమని దేవుడు పిలుస్తున్నాడు. మనం అనొచ్చు ఈవేళ, ప్రార్థన బలిపీఠము కూలిపోయి, రోదన విద్యను నే మరచిపోతి. ప్రార్థన బలిపీఠము కూలిపోయి, రోదన విద్యను నే మరచిపోతి. ప్రార్థన బలిపీఠము బాగు చేసి, ప్రార్థన బలిపీఠము బాగు చేసి, కన్నీరు నాలో ఉబికించుమయ్యా, కన్నీరు నాలో ఉబికించుమయ్యా, కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరల బ్రతికించరావా, కరుణామయుండా.
ఏమంటున్నాడు? నా జనులకు కలిగిన నాశనము చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. దేవా, నా ప్రజల కొరకు అంగలార్చున్నట్లు రోదించున్నట్లు నా కళ్ళు కన్నీటి ఊటలుగా నా తల జలమయంగా చేయ్యా అన్నాడు. నా ప్రజల కోసం నేను కన్నీరు గార్చాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేనికోసం ఏడుస్తున్నారు? సినిమాలు చూసి కొంతమంది ఏడుస్తారు, సీరియళ్ళు చూసి కొంతమంది ఏడుస్తారు, రకరకాల కారణాల చేత ఏడుస్తారు. కన్నీళ్ళు వేస్ట్. చీటికి మాటికి కొంతమంది ఏడుస్తూ ఉంటారు. అవసరం ఉన్నదానికి ఏడుస్తారు, అవసరం లేని దానికి ఏడుస్తుంటారు. ఊరికే కన్నీళ్ళు వేస్ట్. No no. దేని కొరకు నీ కళ్ళు కన్నీళ్లు గార్చాలో దాని కొరకు ఖచ్చితంగా కన్నీరు గార్చాలి. అనవసరమైన వాటిని గూర్చి నీవు ఏడవాల్సిన అవసరం లేదు. మనకిష్టమైన వ్యక్తుల్ని మనం కోల్పోయినప్పుడు ఏడుస్తా ఏడుస్తా ఏడుస్తూ ఉంటాం. ప్రభు అంటున్నాడు, చనిపోయిన వారిని గూర్చి నీవు ఏడవవద్దు, ఏడవవద్దు. వారు నా దగ్గర భద్రంగా ఉన్నారు. సమయం వచ్చినప్పుడు వారిని నీకు అందిస్తాను. ఇక వారు నీవు ఎప్పటికీ నా దగ్గర ఉంటారు. ప్రస్తుతం కొంతకాలం ఎడబాటు, ఎడబాటు శాశ్వతమని భ్రమపడి రోధించొద్దు, ఏడవద్దు. దాని గురించి నీ కన్నీళ్లు వేస్ట్ చేయొద్దు. అడుగుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. నువ్వు ఏడిస్తే దాటిపోడు, ఆగుతాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. ప్రభువా, నేను ఎంతో ప్రేమించే నా వారిని కోల్పోయాను, అందుకని ఏడుస్తుంది అంటే ఎక్కడికి పోయా, ఎక్కడికి పోయారు? తెలివి లేదా నీకు? నమ్మట్లేదా నా వాక్యాన్ని? నమ్మట్లేదా నా గ్రంథాన్ని? నా దగ్గర ఉన్నారని చెప్తున్నాగా. నశించిపోతున్న ఆత్మల కోసం ఏడవాల్సినటువంటి నువ్వు, రోధించాల్సిన నువ్వు, కన్నీళ్లు గార్చాల్సిన నువ్వు క్షేమంగా నా దగ్గరకు చేరిన వ్యక్తి గురించి ఏడుస్తున్నావేంది? నన్ను నమ్ముట లేదా అని ప్రశ్నిస్తున్నా. లేదా నేను నమ్ముతున్నా. ఆ ఏడుపు మానేసాయి. దేని కొరకు నీ కళ్ళు కన్నీళ్లు గార్చాలో దాని కొరకు ఏడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రతిదీ దేవుడు పట్టించుకుంటాడు. అడుగుతాడు, ఎందుకు ఏడ్చుచున్నావు? మరి అని అడగల? మగ్దలేను మరి అడగల? అయ్యా, నా ప్రభు శరీరం ఎక్కడుందయ్యా? అయ్యో, ఈ గుహలో లేదయ్యా, ఎవరు తీసుకెళ్లారయ్యా? ప్రభు అక్కడ నిలబడ్డాడు. తోటమాల అనుకుంది, అయ్యా నీవేమన్నా తీసుకెళ్ళావా? ఆయన అడిగాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఎందుకు ఏడ్చుచున్నావు? నువ్వు ఏడ్చేదానికి కారణం ఏంటి? నా ప్రభు శరీరాన్ని ఎత్తుకొని పోయారయ్యా, ఆయన లేకపోతే నేను బ్రతకలేను. నా ప్రభువుని ప్రాణం తీశారు, ఆయన శరీరాన్ని కూడా తీసుకొని పోయారయ్యా, నా ప్రభువు లేడు లేడు. ఆమె అమాయకత్వానికి జాలిపడ్డాడు.
జాలిపడ్డాడు. వాస్తవంగా శిష్యులైతే కోప్పడేవాడు, శిష్యుల మీద కోప్పడ్డాడు. లేఖనములనైనను ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను నమ్మని మందమతులారా అన్నాడు. మగ్దలేన నల్ల, ఎందుకు ఏడుస్తున్నావు? నేను చెప్పలేదా? అనేకుల విమోచన క్రయధనముగా నా ప్రాణం పెడతాను, సమాధి చేయబడతాను, మూడవ నాడు తిరిగి లెగుస్తానని నీకు చెప్పలేదా? తెలియదా నీకు? నేనేదో చనిపోయి అంతే ఉన్నట్టు, అందులోనే ఉన్నట్టు, లేదా నన్ను ఎవరో తీసుకొని పోయినట్టు. నన్ను ఎవరు తీసుకెళ్తాడు? నన్ను ఎవరు తీసుకెళ్తారు? ప్రాణం పెట్టడానికి నాకు అధికారం కలదు, తిరిగి దాన్ని తీసుకోవడానికి కూడా నాకు అధికారం కలదు. నేను ప్రభు కోసం ఏడుస్తున్నానంటే అర్థం లేదు దానిలో. యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడు. నీ కన్నీటికి కారణం అడుగుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు? అప్పులు ప్రభువా, అప్పులు తట్టుకోలేకపోతున్నాను. ఏడవద్దు, నేను తీసేస్తాను. భూమి మీద నీ ప్రయాణానికి ఆటంకంగా ఉన్న వాటిని గురించి నువ్వు కన్నీరు గార్చవచ్చు, తప్పు పట్టడు. అవసరమైతే తీసేస్తాడు ఆ సమస్యల్ని. హల్లెలూయా. నువ్వెందుకు ఏడుస్తున్నావు? దేవుని మందిరంలోకి వెళ్ళి ఆ బండల మీద పడి ఒక బండను పట్టుకొని ఏడ్చేవాడిని. నా కళ్ళు కన్నీళ్ళు ఆ బండ మీద ఉండే. ప్రభు ప్రశ్న, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ బండ వలె నన్ను ఎందుకు చేయలేదు నువ్వు? ఎందుకు? నాకు నీ సన్నిధిలో ఎప్పుడూ ఉండాలని ఆశ. మరి పొట్ట కోసం, నా వారి పొట్ట కోసం నేను ఆ ఊరు ఈ ఊరు ఆయా ఆ ప్రాంతాలకు సంచరించాల్సి వచ్చింది. సన్నిధికి దూరం అయిపోవాల్సి వస్తుంది. ఏ ప్రాంతాన్ని పోతే ఆ ప్రాంతంలో ఎక్కడ ఉంటే అక్కడ నీ సన్నిధి ఎక్కడుందో వెతుక్కోవాల్సి వస్తుంది. ఒక చోట దొరకట్లేదు. ఎంతకాలం నాకు ఈ పరిస్థితి ప్రభు? నీ సన్నిధిని వదిలి ఉండలేను, నాకు నీ సన్నిధి కావాలి. ఇదేనా నీ ఆశ? అవును ప్రభా, ఇదే. అట్లయితే నీ హృదయ వాంఛ తీర్చబడునుగాక.